ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మేషరాశి వారి గురించి ఎవరికీ తెలియని 10 రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. అంటే ధీరత్వం, కోపం, ధైర్యం, చికాకు, విసుగు, ఆలోచన తక్కువ, దూకుడుతనం ఇవన్నీ కూడా మేషరాశి వారికి ఉన్న లక్షణాలు. మేషరాశి వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ధైర్యంగా ఉంటారు. మనం పొరపాటున ఏమైనా అంటే వీరు వెనక ముందు ఆలోచించరు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది వీళ్ళు దగ్గర నుండి వస్తూనే ఉంటుంది. ఎవరైనా సరే, మిత్రులైనా బయటవారైనా ఎవరైనా ఒక మాట అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వారు సహించరు. వీరికి కుజుడు అధిపతి కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా వీరు శాంతిస్తారు. వీరిని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారంటే వీరి అహంభావులు, చాలా పొగరు, గర్వం లాంటి లక్షణాలు ఉన్నట్లుగా ఎదుటివారికి కనపడతారు. కానీ వీరిది స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్, ముక్కుసూటితనం అని చెప్పుకోవచ్చు. అది తొందరగా అందరికీ అర్థం కాదు. మేషరాశి వారికి కోపం లాంటి లక్షణాలు ఎక్కువగా మంది హృదయాల్లో వీరు కోపిష్ఠులుగా ముద్ర పడిపోతుంటారు. వీరి యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువ ఇస్తారు. దయ, దానగుణం ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. మేషరాశి వారి దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. ఈ మేషరాశి వారు బలంగా, పుష్టిగా ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు త్వరగా వీరి దగ్గరికి రావు. వీరి కళ్ళు చాలా గుండ్రంగా ఉంటాయి. మేషరాశి వారు ఆడవారిని చాలా తొందరగా ఆకర్షిస్తారు. అలా అని చెడు విషయాలు, చెడు ఆలోచనలు వీరిలో ఉండవు. వీరి శరీరతత్వం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. స్వభావం మాత్రం కొంచెం దూకుడుగా ఉంటుంది. ధైర్య సాహసాలతో టీవీ రూపిగా ఆడవారిని ఆకర్షించే తత్వం ఉంటుంది. అలా అని చెప్పి వీరు ఎక్కువగా ఆడవారి విషయాల్లో బలహీనంగా ఉండటం కానీ వారిని మోసం చేసే స్వభావం కానీ వీరికి ఉండదు. వీరిది పొట్టేలు యొక్క తత్వం, కొండనైనా ఢీకొట్టే తత్వంగా ఉంటుంది.
మేషరాశి వారు వీరికి ఆవేశం ఎక్కువ. వీరికి ఆవేశం తగ్గించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అన్ని విషయాల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. మేషరాశి వారి వేడితత్వము గల శరీరం, వీరికి ఎక్కువగా నిద్ర అవసరం. వీరిని అభిమానించేవారు చాలా ఉంటారు. వీరికి పైన చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారితో మాత్రమే వీరు కలిసిపోతారు. అలాంటి సర్కిల్ మాత్రమే వీరికి ఉంటుంది. అంటే ఎక్కువగా ముక్కుసూటిగా వ్యవహరించే వారితో టీవీ యొక్క స్నేహితులు ఉంటూ ఉంటారు. అలాంటి వారంతా ఒకటిగా ఏర్పడతారు. అంటే అందులో ఖచ్చితంగా ఎక్కువ పర్సంటేజ్ మేషరాశి వారే ఉంటారు. అలాగే ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలను కలవారుగా ఉంటారు. మేషరాశి అద్భుతమైన రాశి. మేషరాశి వరకు ఏదైనా వస్తువు, ఏదైనా విషయం తీసుకుంటే కనుక వీరు డామినేషన్ అడుగుతారు. ఈ రాశి వారికి ఆధిపత్యం ఎక్కువగా ఉంటాయి. వీరంతా ఆధిపత్యం వహించి ఏది కావాలంటే అది తీసుకోవాల్సిందే. మేషరాశి వారికి అలాంటి నేచర్ ఉంటుంది. మేషరాశి వారు సైన్యాధ్యక్షుడు అని చెప్పుకోవచ్చు. తన వర్గాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎంత దూరమైనా వెళ్ళేటట్లు వంటి తత్వం వీరికి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువగా శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. ఇక మేషరాశి వారు ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటారు. వీరి పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలి. చాలా మెల్లగా చేసేవాడన్న పనులు నిదానంగా అవుతున్నా కూడా వీరికి చికాకు, కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. తొందరగా పని అయిపోవాలనేది వీరికి ఉండే లక్షణాల్లో మొదటిది. ఇక పిల్లల విషయంలోకి వస్తే చాలా మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే మేషరాశి వారు ఎక్కువగా పిల్లల మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. వారి అభివృద్ధి విషయంలో చాలా బాగా వీరు శ్రద్ధ ఎక్కువ పెడతారు. అంటే వీళ్ళు కష్టపడి దాన్ని ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికి, పిల్లల అభివృద్ధి కోసం చాలా ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారి ఆర్థిక విషయానికి వస్తే వీరు అనవసరపు ఖర్చులు ఎక్కువ చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ధరకు పెట్టి కొంటారు. పొదుపు అనేది పాటిస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా వ్యాపార విషయాల్లో మేషరాశి వారికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించే కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. మేషరాశి వారికి శ్రమ, పట్టుదల, అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు.
వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మేషరాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏమిటంటే గడ్డితే పొంగిపోతూ ఉంటారు. అది వీళ్ళలో ఎక్కువగా కనపడుతుంది. మేషరాశి వారికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి నీరు ఎక్కువగా ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వస్తే చాలా బాగుంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. ఇక వీరికి సహజంగా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే గనక మంచి భార్య వస్తారు. జీవిత భాగస్వామిగా అది మగవారైనా ఆడవారైనా కూడా మేషరాశిలో ఉన్న వారికి మంచి జీవిత భాగస్వామి అనేది రావడం జరుగుతుంది. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. క్షత్రియ రాశి కాబట్టి ఒక మాట అంటే పడే తత్వం కానీ తల ఒకే తత్వం కానీ ఈ మేషరాశి దగ్గర మనకు కనపడదు. మేషరాశి వారికి బంగారం మరియు దుస్తుల విషయంలో ఎక్కువగా ఇష్టం ఉంటాయి. ధనం ఎక్కువ అంటే వీరు ముందు బంగారం బట్టలు కొంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు. దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే గనక చాలా అద్భుతంగా ఉంటుంది మేషరాశి వారికి. అప్పుడు వీరికి వీరు చేయాల్సిందల్లా వీరిలో ఉన్నటువంటి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ మేషరాశి వారికి గురువు యొక్క సాంగత్యం, పెద్దవారితో అనుకూలత అనే విషయాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా స్త్రీలను బాగా ఆకర్షించగలుగుతారు. మంచి దాన ధర్మాలు కూడా చేస్తారు. సహాయ కార్యక్రమాలు బాగా చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగిన వారు ఈ మేషరాశి వారు. తొందరపాటుతనం కొద్దిగా ఎక్కువ మేషరాశి వారికి. ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సత్సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువ. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరికి తలకు సంబంధించిన, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశం ఉంటుంది. వీరు ఆహార విషయంలో మంచి ఆహారం తీసుకుంటారు. ఆహార విషయంలో కూడా స్పైసీగా ఉండే ఆహారం ఇష్టపడుతూ ఉంటారు. వీరికి నిద్ర అనేది బాగా ఉంటే గనక బాగా ఎక్కువ పని చేయగలుగుతారు. టెక్నికల్ విద్యలో, ఏరోనాటికల్ విద్యలో సంబంధించినటువంటి విద్యలో ఉద్యోగ రంగాల్లో స్థిరపడతారు. వీరికి కళ్ళంటే కూడా బాగా ఇష్టం ఉంటుంది. మరీ ఏదైనా పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలి అనేటువంటి తత్వం కలవారు మేషరాశి వారు. విదేశీ సంబంధాలు కూడా వీరు ఎక్కువగా కలిసి వస్తాయి. వీరి జాతకంలో బుధుడు బాగుంటే గనుక ఉన్నత విద్య బాగుంటాయి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందగలరు. తొందరగా ఉద్యోగాలను సంపాదించగలరు. తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం కూడా భరించలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసిన వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల ఆ తర్వాత నష్టపోతారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుగులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే అవగతమవుతుంది. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.